Welcome to RoomNRoof properties. Friends, ఈరోజు మనకి టూ సైడ్స్ రోడ్ కనెక్టివిటీలో కన్స్ట్రక్షన్ చేసిన ఒక డూప్లెక్స్ ఫర్నిష్డ్ విల్లా అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈ విల్లాకి ఒకవైపు వచ్చేసి మనకి 33 ఫీట్ 33 అడుగుల రోడ్డు ఉంటుంది. అండ్ ఒకవైపు వచ్చేసేమో 40 ఫీట్ 40 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఈ ఫర్నిష్డ్ విల్లా వచ్చేసరికి మనకి టోటల్గా 280 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఈ హౌస్ డైమెన్షన్ చూసుకున్నట్టయితే 54 by 47.5. ఈ హౌస్లో మనకి 30% ఓపెన్ స్పేసే ఉంటుందండి. చుట్టూ మనకి సెట్ బ్యాక్స్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి హౌస్కి చుట్టూ. అండ్ ఈ హౌస్కి వెంటిలేషన్ విధంగా చూసుకున్నట్టయితే ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. ఈ హౌస్కి సరౌండింగ్ లొకాలిటీలో అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ ఉండటం వల్ల అండ్ టూ సైడ్స్ రోడ్డు ఉండటం వల్ల ఫ్యూచర్లో ఎప్పటికీ కూడా మీకు వెంటిలేషన్ అయితే బ్లాక్ అయితే అవ్వదండి. అండ్ ఈ హౌస్ వచ్చేసి టోటల్గా 3100 SFT buildup ఏరియాలో కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది వెస్ట్ ఫేసింగ్లో. అండ్ ఈ విల్లా కాస్ట్ చూసుకున్నట్టయితే 1 CR 60 lakhs అయితే కోట్ చేస్తున్నారండి. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబరే నేను ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ ఓనర్స్ కనుక మీ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వటం అయితే జరుగుతుంది. అండ్ ఈ విల్లా ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకున్నట్టయితే కరీంనగర్ హైవేకి జస్ట్ ఒక 100 మీటర్ డిస్టెన్స్లోనే షామీర్పేట మజీద్పుర ప్రజా హోమ్స్లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుందండి. హైవేకి వెరీ నియర్ బై ఉంటుంది. ఈ హౌస్కి సరౌండింగ్ లొకాలిటీ అంతా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అండ్ ఈ విల్లా కాస్ట్ మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి, క్లియర్గా వినండి. 1 కోటి 59 లక్షలు కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్లో చూసే వాళ్ళు మాత్రమే స్క్రీన్ పైన డిస్ప్లే చేసిన నెంబర్కి ఓనర్కి అయితే కాల్ చేసి సైట్ విజిట్ అవ్వండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్నే మేము ప్రమోషన్ చేయటం అయితే జరుగుతుంది. దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో మీ వరకు ప్రాపర్టీస్ని అయితే అందించగలమండి. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అయితే అవ్వండి. అండ్ మీరు చూసుకోవచ్చండి, బాల్కనీ నుంచి వ్యూ కూడా క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నాను. టోటల్గా గ్రీనరీ అయితే ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ లొకేషన్ వచ్చేసి. అండ్ అలాగే మీలో ఎవరైనా మీ ప్రాపర్టీస్ని అమ్మాలి అనుకున్నా కూడా మా ఛానల్ని అప్రోచ్ అవ్వండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ తీసుకోకుండా కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ తీసుకునే మీకు వీడియో అయితే మేము ప్రమోషన్ చేస్తామండి. మా ఛానల్ ద్వారా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్కే. ఓకే అండి, thank you for watching video. Please like, share and subscribe.